దాసు నిజం చెప్పడంతో నమ్మకుండా దాసుని ఇంట్లో నుండి గెంటేసిన దశరథ. ఇది ఎలా జరగబోతుంది అని తెలుసుకోవాలి అనుకుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోనంతా పూర్తిగా చూసి లైక్ చేయండి. అప్పుడే మీకైతే అర్థమవుతుంది. ఇప్పుడు రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందామా? ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే, ఇంట్లోకి వెళ్ళి జ్యోత్స్న ఎంత ఆపినప్పటికీ కూడా ఆపకుండా ఇంట్లోకి వెళ్ళి శివనారాయణ సార్, శివనారాయణ సార్ అందరూ బయటికి రండి అని చెప్పేసి చాలా గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు దాసు అయితే. అప్పుడైతే ఏంటి దాసు ఈ టైంలో వచ్చావు అని చెప్పేసి శివనారాయణ అడుగుతూ ఉంటే పారిజాతం మాత్రం చెప్పాను కదండి వీడికి బుర్ర సరిగ్గా పనిచేయట్లేదని, అందుకే ఏ టైంలో ఏం చేస్తున్నాడో వాడికి అర్థం కావటం లేదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. అమ్మా నా బుర్ర బాగానే పనిచేస్తుంది, ఎప్పుడు ఎవరితో ఏం మాట్లాడాలో నాకు తెలుసు, పొద్దున చెప్పడానికి అవ్వలేదు, అందుకే ఇప్పుడు వచ్చాను నేను అని చెప్పేసి అంటూ ఉంటాడు దాసు. చెప్పు దాసు, ఏం చెప్పాలనుకుంటున్నావు, అయినా ఎందుకంత గట్టి గట్టిగా అరుస్తున్నావు దాసు అని చెప్పేసి సుమిత్ర అయితే అంటూ ఉంటుంది. వదిన అసలే నీకు హెల్త్ బాగోలేదు, ఇప్పుడు నేను చెప్పేది వింటే నువ్వేమైపోతావో నాకు చాలా భయంగా ఉంది అని చెప్పేసి అంటూ ఉంటాడు దాసు అయితే. అప్పుడే ఇంకా కార్తీక్ కూడా ఇంట్లోకి వస్తాడు. మామయ్య నువ్వు ఇప్పుడు ఏం చెప్పొద్దు, అందరినీ నిద్ర చెడగొట్టింది చాలు, పద వెళ్ళిపోదాం మనం, నేను నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసి నేను ఇంటికి వెళ్ళిపోతాను అని చెప్పేసి కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. ఆగరా కార్తీక్, పొద్దున కూడా చెప్తూ ఉంటే నన్ను ఆపేశావు నువ్వు, ఇప్పుడు మాత్రం ఎవరు ఆపినా నేను ఆగను, జ్యోత్స్న నిజస్వరూపం నేను బయట పెట్టాల్సిందే అని చెప్పేసి ఇంకా అన్నయ్య జ్యోత్స్న నీ కూతురు కాదు, జ్యోత్స్న నా కూతురు, నీ కూతుర్ని సైదులకు ఇచ్చేసి చంపమని చెప్పింది మా అమ్మ, కానీ నీ కూతురు బ్రతికే ఉంది అని చెప్పడంతో పారిజాతం ఒక్కసారిగా షాక్ అయిపోయి కళ్ళల్లో నీళ్లు ఒళ్ళంతా చెమటలు పట్టేస్తూ ఉంటాయి పారిజాతానికి. అమ్మో వీడు నా కొంప ముంచేశాడు, ఈ శివనారాయణ నన్ను ప్రాణాలతోనే చంపేస్తాడు అని చెప్పేసి జ్యోత్స్న అలాగే పారిజాతం కూడా ఇద్దరు ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ బాధపడుతూ ఉంటారు. అప్పుడు దశరథ అయితే అసలు దాసు నువ్వు చెప్పేదేంటో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అంటూ ఉంటాడు. అప్పుడు సుమిత్ర అయితే దాసు నా కూతురు జ్యోత్స్న నా కళ్ళ ముందే ఉంది కదా, మళ్ళీ ఎక్కడో బ్రతుకుంది అని చెప్పేసి అంటావేంటి నువ్వు, నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. వదిన నేను చెప్పేది క్లియర్గా వినండి, ఈ జ్యోత్స్న నా కూతురు, నువ్వు అలాగే నా భార్య ఇద్దరు కూడా ఒకేసారి డెలివరీ అయినప్పుడు నా కూతురు చనిపోయింది అని మీరు అందరూ అనుకున్నారు, కానీ నాకు పుట్టిన కూతుర్ని నీ ఒళ్ళో పెట్టి నీ పక్కన ఉన్న కూతుర్ని తీసుకుని వెళ్ళి చంపేయమని సైదులుగాడికి ఇచ్చింది మా అమ్మ. ఎందుకు అంటే తన మనవరాల్ని వారసురాల్ని చేయాలని శివనారాయణ గారి మీద పగ తీర్చుకోవాలని ఇలా చేసింది అని చెప్పేసి చెప్తుంటే ఒక్కసారిగా శివనారాయణ కోపంతో రగిలిపోతూ ఉంటాడు.
మరి ఇప్పుడు నా కూతురు ఎక్కడుంది, నా కూతురు ఎక్కడుంది, జ్యోత్స్న ఈ కూతురు కాబోతే నా కూతురు ఇంకెక్కడుంది అని చెప్పేసి దాసుని అడుగుతూ ఉంటుంది సుమిత్ర అయితే. అప్పుడు దశరథ అయితే సుమిత్ర నువ్వు టెన్షన్ పడకు, నువ్వు టెన్షన్ పడకూడదు, నీకు ఒంట్లో బాగోలేదు అని చెప్పేసి అంటూ ఉంటాడు. టెన్షన్ పడ్డం కాదండి, ఇది పుట్టుకకు సంబంధించిన రహస్యం. మరి నా కూతురు ఏది, నా కూతురు ఏదండి, నా కూతురు ఏది అని చెప్పి దశరథని అడుగుతూ ఉంటుంది సుమిత్ర అయితే. సుమిత్ర నువ్వు టెన్షన్ పడకు, దాసు చెప్తాడు కదా నీ కూతురు ఎవరో అని చెప్పేసి ఇంకా దశరథ అయితే అంటూ ఉండగా దాసు అన్నయ్య నేను చెప్తాను, మీ కూతురు దీప, అవును దీపే మీ కూతురు అని చెప్పడంతో పారిజాతం మొహం మీద ఒక్క రక్తపు చుక్క కూడా ఉండకుండా అలా పాలిపోతుంది పారిజాతం మొహం అయితే. అప్పుడు ఇంకా జ్యోత్స్న అయితే చెమటలు పట్టిపోతూ ఉంటాయి, కాళ్ళు చేతులు వణికిపోతూ ఉంటాయి జ్యోత్స్నకి. కానీ దాసు మాత్రం కార్తీక్ ఎంత ఆపినప్పటికీ మావయ్య మావయ్య నువ్వు ఆపి ఇంకా చాలు చెప్పింది, పదా వెళ్ళిపోదాం అని చెప్పేసి కార్తీక్ ఎంత చెప్పినప్పటికీ కూడా దాసు అయితే ఆగకుండా చెప్పాల్సిన స్టోరీ మొత్తం చెప్పేస్తాడు. అది విన్న సుమిత్ర అయితే ఏంటి దీప నా కూతురా, నేను దీపని ఎంతో అవమానించాను, ఎంతో హింస పెట్టాను, కానీ దీప నా కూతురని తెలీదు, అందుకేనా నేను అన్ని మాట్లాడినప్పటికీ కూడా దీప నన్ను ఒక్క మాట కూడా అనలేదు. ఆ రోజు అమ్మా అని చెప్పేసి దీప అరిచినప్పుడు తన తల మీద దెబ్బ తగిలినప్పుడు నా కడుపులో పేగు కదిలినట్టుందండి అని చెప్పేసి మీకు చెప్పాను కదండి, దీప నా కూతురా, దీప దీప అనుకుంటూ సుమిత్ర అయితే కళ్ళు తిరిగి అక్కడికక్కడ పడిపోతుంది. పడిపోగానే అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంకా శివనారాయణ అయితే అమ్మ సుమిత్ర అమ్మ సుమిత్ర అని చెప్పేసి దగ్గరికి వస్తూ ఉంటాడు. దశరథ అయితే సుమిత్ర సుమిత్ర అని చెప్పేసి ఎంత లేపినప్పటికీ కూడా సుమిత్ర అయితే నోటంట రక్తం కక్కుకొని కింద అయితే పడిపోతుంది. దాంతో కార్తీక్ అక్కడున్న అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. అప్పుడే ఇంకా దశరథ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఏ దాసు నీకు పని పాట లేదా, అర్ధరాత్రి పూట వచ్చి ఇలాంటి వార్త చెప్పావు, అది నిజమో తెలీదు, నిజమో అబద్ధమో తెలీదు, నీకు అసలే మైండ్ సరిగా పనిచేయదు, నువ్వు వచ్చి ఈ మ్యాటర్ చెప్పి నా భార్యని ఇలా చేసేసావు అసలు నిన్ను అని చెప్పేసి కాలర్ పట్టుకుని బయటకైతే గెంటేస్తాడు దాసుని. అది చూసిన జ్యోత్స్న అయితే మనసులో నవ్వుకుంటూ ఉంటుంది. అమ్మాయ డాడీ అయితే నమ్మలేదు అని చెప్పేసి అనుకుంటూ చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. పారిజాతం అయితే తన కొడుకును గెంటేస్తున్నారని ఏడుస్తూ ఉంటుంది. దశరథ ఆగు దశరథ, వాడు ఏదో తెలియక అన్నాడు, వాడిని వదిలిపెట్టే దశరథ, ఆగు దశరథ అని చెప్పేసి అంటూ ఉన్నప్పటికీ కూడా ఏంటి పిన్ని ఆగేది, టైం కాని టైంలో వచ్చి పడుకున్న నా భార్యని లేపి మరీ ఇలాంటి న్యూస్ చెప్పి నా భార్య ప్రాణాల మీదకి తెచ్చాడు, ఇలాంటి మనిషిని నేను ఏ విధంగా క్షమించాలి అని చెప్పేసి బయటకైతే గెంటేస్తుంటే మామయ్య ఆగు మావయ్య ఆగు మావయ్య అని చెప్పేసి కార్తీక్ చాలా ఆపడానికైతే ట్రై చేస్తాడు. అయినప్పటికీ కూడా దశరథ అయితే కోపంతో రగిలిపోతూ ఇంకా దాసునైతే బయటకైతే గెంటేస్తాడు. ఇంకప్పుడైతే హాస్పిటల్కి అయితే సుమిత్రను తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. ఇంకా డాక్టర్ గారు చెక్ చేసి సుమిత్రని వెంటనే ఆపరేషన్ అయితే చేయాలి ఈవిడికి, ఒకవేళ ఆపరేషన్ చేయకపోతే కనుక ఈవిడ చనిపోతుంది అని చెప్పడంతో అందరూ కూడా అక్కడే ఉండి ఏడుస్తూ ఉంటారు. అప్పుడే ఇంకా దశరథ అయితే సుమిత్ర సుమిత్ర అని చెప్పేసి బాధపడుతూ ఉంటాడు. డాక్టర్ గారు అయితే ఈవిడికి ప్రాణాల మీదకి వచ్చేసింది, ఇంకా టైం లేదు, నేను ఈవినింగే ఆపరేషన్కి ఏర్పాట్లు అయితే చేస్తున్నాను, మీరంతే అంత రెడీగా ఉండండి అని చెప్పేసి అక్కడ నుండి అయితే వెళ్ళిపోతుంది డాక్టర్ గారు. ఇంకా సుమిత్రనైతే ఐసీయూలో జాయిన్ చేయడంతో అందరూ కూడా అక్కడే ఉంటారు. కానీ శివనారాయణ మాత్రం దాసు అబద్ధం చెప్పడు. దాసు ఏమైనా మాట చెప్పాడు అంటే ఖచ్చితంగా అందులో నిజమనేది ఉంటుంది. ఇంత అర్ధరాత్రి పూట వచ్చి దాసు ఈ విషయం చెప్పాడు అంటే ఎవరూ పట్టించుకోవట్లేదు, కానీ నాకైతే అది నిజమే అనిపిస్తుంది. జ్యోత్స్న బిహేవియర్ చూసినా, జ్యోత్స్న ప్రవర్తన చూసినా, అసలు జ్యోత్స్న పనులు ఏం చూసినా సరే నాకు ఎందుకో దాసు చెప్పిందే నిజమనిపిస్తుంది అని చెప్పేసి కార్తీక్ని పక్కకు తీసుకుని వెళ్ళైతే మాట్లాడుతూ ఉంటాడు. అరే కార్తీక్, నాకు చాలా బాధగా ఉందిరా, నాకెందుకో దాసు చెప్పింది నిజమే అనిపిస్తుంది. జ్యోత్స్నని చూస్తుంటే అసలు సుమిత్ర దశరథల కూతురేనా అని చెప్పేసి నేను ఆ రోజు కూడా అన్నాను, నీకు గుర్తుందా? నాకు తెలిసి సుమిత్ర దశరథల కూతురు కాదని ముందే అనుకున్నాను, ఆ విధంగానే జరిగింది. దాసు అబద్ధం చెప్పడరా, నాకు తెలుసురా దాసు గురించి, మోసం చేసే మనసు కానీ అబద్ధం చెప్పే మనసు కానీ దాసుకు లేదు అని చేసి చెప్పడంతో ఇంకా శివనారాయణకి కార్తీక్ అయితే నిజం చెప్పేస్తాడు. అవును తాత, దాసు మామయ్య చెప్పింది నిజమే, జ్యోత్స్న దశరథ మామయ్య కన్న కూతురు కాదు అని చెప్పడంతో ఒక్కసారిగా శివనారాయణ షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంట్రా కార్తీక్, ఈ విషయం నీకు ముందే తెలుసా? ముందే తెలిసి నాకు చెప్పలేదా నువ్వు అని చెప్పేసి అంటూ ఉంటాడు. తాత, ఇప్పుడున్న పొజిషన్లో నేను చెప్పే పరిస్థితుల్లో అయితే లేను, తర్వాత జ్యోత్స్నానే నిజం బయట పెడుతుంది. ఆ ట్రాన్స్ప్లాంటేషన్ జరగడానికి జ్యోత్స్న శాంపిల్స్ మ్యాచ్ కావు కాబట్టి ఇంకా జ్యోత్స్నానే బయట పెడుతుంది ఈ నిజం అని చెప్పేసి మేము ఎదురు చూస్తున్నాము. కానీ జ్యోత్స్న బయట పెట్టకపోగా దాసు మామయ్య వచ్చేసి ఆ నిజాన్ని బయట పెట్టాడు. కానీ అందరూ నమ్మారు అనుకున్నాను, కానీ దశరథ మామయ్యకి చాలా కోపం వచ్చింది. దశరథ మామయ్య మాత్రం ఈ నిజాన్ని నమ్మలేదు అని చెప్పేసి ఇంకా కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. కార్తీక్ అలా చెప్పడంతో శివనారాయణ చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. అంటే నా మనవరాలు దీపరా, నా మనవరాలు దీప అని చెప్పేసి చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. అవును తాత, అందుకే మీరెంత తిట్టినప్పటికీ కూడా దీప ఇంటిని వదిలిపెట్టదు, ఆ మనుషుల్ని వదిలిపెట్టదు. దీపక్ కూడా మీరు ఆమె కుటుంబం అని తెలుసు, అందుకే నిన్ను తాత తాత అని చెప్పేసి అంత ఆప్యాయంగా ఉంటుంది. అత్త ఎన్ని తిట్టినప్పటికీ కూడా అత్తతో చాలా క్లోజ్గా ఉంటుంది, అందుకే అని చెప్పడంతో శివనారాయణ చాలా సంతోషపడిపోతూ ఉంటాడు.